ఏం చేసుడో అర్థమైతలేదు.
కాదక్క, మరి నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావే? నీ ఆలోచన నాకు చెప్పు ఒకసారి.
ఈ చేసేదేమున్నదిరా, పెద్దోనుకున్న చిన్నోనికి ఫోన్ చేసిన, మరి అప్పులోళ్ళు ఆగేటట్టు లేరు. మరి ఇక సప్పుడేక వాళ్ళిద్దరూ ఇక ఇల్లు అమ్ముకోమంటే ఇల్లు అమ్ముతా.
ఏమోనే, ఫోన్ చేసి రమ్మన్నది, ఏం విషయమే అంటే చెప్తలేదు. ఇక నాకు తెలిసి ఇక అప్పుల గురించే మాట్లాడదు కావచ్చు పోతే.
ఏంది అప్పుల గురించా? అప్పులతోటి మనకేం సంబంధం? నువ్వు మంచిగా ఉన్నావు.
ఏం లేదే, పొద్దున పనికాని ఉండగా అమ్మ ఫోన్ చేసింది.
నాకు తెలుసు మీ అవ్వెందుకు ఫోన్ చేసిందో. రూపాయి 2 రూపాయలు అక్కర పడ్డట్టున్నాయి, నిన్ను రమ్మని అంటది కావచ్చు. మీ అన్ననైతే ఒక్క రూపాయి అడగది, మనల్ని ఎప్పుడు పట్టుక తింటది.
అమ్మా ఇప్పుడు అది కాదే.
ఏ నువ్వు ఆగు. ఏందత్తమ్మా, ఉన్న అప్పులు కట్టి ఇల్లు తీసుకోమంటున్నావా? నీకేమన్నా లచ్చుందా, 2 లక్షలుందా అప్పు? గన్నిగన పైసలు మాతో ఏడైతాయి? అయినా సరే ఆన్నో ఇన్నో తీసుకొచ్చి అప్పో సప్పో వేసి కట్టి ఈ ఇల్లు తీసుకుంటావు. మరి నీ చిన్న కొడుకు నాకు ఇలా వాటా ఉన్నదని రాడా?
ఓ మా సంపాదించినావు, నీ కొడుకులకు ఏమి ఇస్తాను? అప్పులు ఇస్తాను. ఏమో ఆస్తి పంపకాలు చేసినట్టు కుర్చీలు వేసి కూర్చుండే పెట్టినావు వాళ్ళను.
ఏంది నాకు ఈ గోస, ఈ గోస పాడుగాను. ఊరగాళ్ళ అప్పులాయే, ఇద్దరు కొడుకులు అన్నట్టే గాని ఒవ్వడు కూడా గింత సాయం చేసిన లేడు. అబ్బా, 1500 మిత్తి అయినందుకు 500 రూపాయలు తక్కువ ఇచ్చినందుకు లొల్లి పెట్టే, ఎన్నడు రూపాయి కట్టనన్నట్టు మాట్లాడుతాండ్రు. ఇక పెద్దోడంటవా, పెద్దోని సంబరం పెద్దోనికే. పెళ్ళాం ఏది అడుగుతా తీసుకొస్తాడు పెడతాడు, పెళ్ళాన్ని చూసుకుంటే సంబరపడతాడు. మరి మా అవ్వ గింత ఇబ్బంది పడబట్టే దానికి గింత ఆసరైదామన్న ఆలోచనే లేదు. ఇక చిన్నోడేమో గొడ్డోల కట్టం చేయబట్టే వాని దగ్గరనేమో రూపాయి లేకపాయే. నేను గింత గోస పడతా అంటే నా గోస చూసి పెడదామంటే వాని దగ్గర పైసలు లేకపాయే. ఇక పెద్దోడేమో ఉండి పెడతలేకపాయే. ఏం చేసుడు? నేను ఏడబోతే ఏంది కొడుకులారా, మీరైతే మంచిగా ఉండుర్రి, పెళ్ళాం పిల్లగాళ్ళు అందరు మంచిగా ఉండుర్రి. ఈ అప్పులోళ్ళేమో ఆగుతలేరు, ఎట్లా ఏం చేసుడు? మరి పెద్దోనుకును చిన్నోనికి ఫోన్ చేసి మాట్లాడాలి, నా పానం మీదకి వచ్చేటట్టున్నది.
ఈ వానలు పాడుగాను, చెడగొట్టు వానలు పడి వరంతా నేలకు పడి వడ్లే వెళ్ళకపోయాయి ఈసారి. వెళ్ళిన వడ్లన్నా మంచిగా వెళ్తే ఇన్ని పైసలన్నా చేతికత్తాయి అంటే ఈ వానలకు అన్ని తడవబట్టే. ఓ మనిషి, ఏమైంది? ఓ నిలబడి ముచ్చట పెట్టబడుతుంది. ఇప్పటిదాకానే మా అమ్మ ఫోన్ చేసిందని ఇప్పటిదాకా ఫోన్ మాట్లాడినావు, మళ్ళీ పోయి ముచ్చట పెడతానవా? ఏ పొద్దుగాల వచ్చినావు పొలం కాడికి, మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాక పనే కాదు మన్ను కాదు, పని అంతా తిన్నట్టు ఏమో ముచ్చట పెడతాడు. నడు, ఒకదాన్ని ఎందుకు నేర్పాలే. ముచ్చట కగ్గిదాలుగా ముచ్చటకు మూతులు చాపుతాడు.
ఆడదానికంటే అధ్వానం పాడైండు, ఏదన్నా చెప్తేనే చేస్తాడు. చేసి చేసి రెక్కలన్నీ పోతాను.
ఏంటిదే ఏమో కొడుతున్నావు?
ఏందట మీ అవ్వకు నాతో చెప్పకేమో గాయనతో మాట్లాడుతున్నావు?
అదేనే మా అబ్బాయి చెప్పిన మాటనే ఆడ చెప్తున్నా.
అరే మళ్ళా గదే మాట్లాడతాడు. మీ అవ్వ ముచ్చటైతే నాతో చెప్పాలి కానీ గాయనతో ఎందుకు చెప్తున్నావు? ఏందట చెప్పు.
ఏమోనే ఫోన్ చేసి రమ్మన్నది, ఏం విషయమే అంటే చెప్తలేదు. ఇక నాకు తెలిసి ఇక అప్పుల గురించే మాట్లాడదు కావచ్చు పోతే.
ఏంది అప్పుల గురించా? అప్పులతోటి మనకేం సంబంధం? నువ్వు మంచిగా ఉన్నావు. అబ్బా అయినా మీ అమ్మ మాట్లాడితే నాకు చెప్పకుండా దూరంగా పోయి మాట్లాడుతున్నావు. ఏమో ఇప్పుడు వచ్చి చెప్తాను మా అమ్మ ఫోన్ చేసిందని. మొదలుగా చెప్తా అయిపోవు కదా, నేను మాట్లాడకపోదునా?
ఆగో నీకు ఏ ఫోన్ వచ్చినా నీకు చెప్పే మాట నానే. అమ్మ ఫోన్ చేసినాని, తమ్ముడు ఫోన్ చేసినాని, ఇటు మరదలు ఫోన్ చేసినాని. నువ్వు మంచిగా ఉన్నావే.
మంచిగానే ఉన్నావు, నా మాట విన్నావు కాబట్టే మంచిగా ఉన్నావు. నా మాట విన్నావు కాబట్టే ట్రాక్టర్ కొన్నావు, హార్వెస్టర్ కొన్నావు, 2 ఎకరాల పొలం కొన్నావు, 4 ఎకరాలేమో కౌలుకు తీసుకున్నావు. ఇంట్లో ఆడదాని మాట నడితేనే సంసారం మంచిగా ఉంటది, మొగోని మాట వింటే రోడ్డున పడుతుంది. మన బతుకులోకి ఏమైంది ఇప్పుడు మంచిగా లేకపోతే?
సరే గవ్వన్న ఎందుకే ఇప్పుడు? మా అమ్మ ఫోన్ చేసింది పోదాం,
ఎప్పుడు రమ్మన్నది?
మన వీలు చూసుకోండి రేపు ఎల్లుండి రమ్మన్నది.
ఈడ వడ్లు కాంటకే ఉండే, ఇవి కాంటగాంది ఎట్లా పోతావు? మరి మీ తమ్మునికి ఫోన్ చేసిందట్నా మీ అమ్మ?
గవ్వన్న నేను ఆడుతానా అనే నాకు చేసినట్టు పని చేయదా? చేయొచ్చుది.
సరే వడ్లు కాంట అయిపోయినాక పోదాంతి.
సరే సరే నేర్పు, నాకు నేర్పుతా పోయి.
ఆ నేర్పు, మళ్ళీ ఆడోడొచ్చిండు ఈడోడొచ్చిండు అని ముచ్చట్లు పెట్టకు.
మా నేర్పుతా.
ఆడు మనిషిని నేనే ముచ్చట పెట్టకుండా నేర్పుతానా, నువ్వేమో పని ఆడ వండ పెట్టి ఏమో ముచ్చట్లు పెడతాడు ముచ్చట్లు.
ఫోన్ రావట్టే, ఇంటికి రాగానే ఫోన్లు వస్తాయి. సార్ చెప్తుంది సార్, సార్ అన్నం తినడానికి ఇప్పుడే ఇంటికి వచ్చిన సార్. సార్ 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 రెండింటికి రెండు తర్వాత వస్తా సార్. అబ్బా అన్నం తినత్తా సార్. ఇక సార్ వచ్చే ముందు ఫోన్ చేస్తా సార్. సరే సరే సార్, సరే సార్.
ఈయన ఎటు వేండు? పొద్దుగాల వేండు ఇంకా అత్తలేడు. చిట్టి పైసలు కట్టేది ఉన్నా అని తెలివనే తెలుసాయే. ఆ గంగనేమో ఫోన్ల మీద ఫోన్లు చేస్తాంది. ఆ సార్ ఇచ్చింది అయ్యలేదా ఇంతకు? ఈయన నమ్ముకుంటే గంగల వేనట్టే పో. ఏం మనిషో ఏమో.
హరికా అన్నమే తొందరగా, బాగా ఆకలి అవుతుంది.
మా అయితే గాని పైసలు తెచ్చినావా?
పైసలు ఎక్కడి?
ఆగో మళ్ళీ పైసలు ఎక్కడి అంటావు? పొద్దుగాల చెప్పి పంపుతుంది కదా ఇలా చిట్టి కట్టాలని. గంగ ఫోన్ల మీద ఫోన్లు చేస్తాంది పైసల కోసం అని.
నీ పైసలు చల్లగుండా పైసలు మాగితాయి అన్నమయ్యే.
మన్న మా ఎత్త గాని పైసలు ఈ మొదలు.
చీ గిదికే అంటారు, తల్లి కడుపు చూస్తుంది, పిల్లలు జేబు చూస్తుంది. ఇగో
ఆగో నీ కడుపు ఎప్పుడు చూడనట్టే చేస్తావు. 365 రోజులు మీ అవ్వనే గుర్తుకొత్తది. మీ అవ్వతోటే ఉండపోయినావు, నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు ఇక?
ఇంకా 500 తక్కువ ఉన్నాయిగా.
అరే 500 కరెంట్ బిల్లు కట్టినే పొద్దున.
నెలంతా పని చేస్తాడు, పైసలేమో గిన్నెను పట్టుకొని వస్తాడు. ఏమో ఏమో పో నువ్వు. అగో పనికోతా అంటే కదా మళ్ళీ నిమ్మలంగా కూర్చోబడితివి.
పోతుంది, ఒక 5 నిమిషాలు కూర్చుంటా, ఒకసారి కూర్చోను.
ఎందుకు?
కూర్చో చెప్తా గాని.
ఏం చెప్పుడో ఏమో పో. ఏంటి చెప్పు.
ఏం లేదే, పొద్దున పనికాని ఉండగా అమ్మ ఫోన్ చేసింది.
ఏంది మీ అమ్మ ఫోన్ చేసిందా? అందుకేనా పొద్దుగాల నుంచి మీ అవ్వ జపం చేస్తాను. ఏందట మీ అవ్వకు?
ఏమోనే, నేను కూడా అడిగినా చెప్పలేదు. వీలు చూసుకుని ఒకసారి ఇంటికి రమ్మంటుంది.
నాకు తెలుసు మీ అవ్వ ఎందుకు ఫోన్ చేసిందో. రూపాయి 2 రూపాయలు అక్కడ పడ్డట్టున్నాయి, నిన్ను రమ్మని అంటది కావచ్చు. మీ అన్ననైతే ఒక్క రూపాయి అడగది, మనల్ని ఎప్పుడు పట్టుక తింటది. ఏం లేనన్నేమో అడుగుతుంది, ఉన్నోన్నేమో అడగది. మీ అన్నని అట్లనే ఉంచు అను మంచిగా. నీకు కూడా తెలుసు మీ అవ్వ ఎందుకు ఫోన్ చేసిందో. నాకు తెలియకుండా పైసలు ఇద్దాం అనుకుంటున్నావు కావచ్చు. ఇంకా ఏం ఎరగనట్టు మా అమ్మ ఎందుకు ఫోన్ చేసిందే నాకు తెలియదే అంటాండు.
చీనీ గోస పాడగా ఇవన్నీ కాదే, అవ్వ రమ్మంటుంది, రేపో ఎల్లుండి పోదాం అంతే.
అవో నేను చెప్పేది వినవా? అబ్బా పట్టించుకోకుండానే పోతాను చూడు ఎంత మారున్నదో. మీ అవ్వ దగ్గరికే పోతాం కదా, గప్పుడు చెప్తారు మీ సంగతి.
ఏందాక ఫోను 10 సార్లు ఎత్తివి, వద్ద నేర్పడం ఇడిచిపెట్టి వస్తానా, అక్కకి ఏం కష్టం వచ్చిందో అని. ఏమైందే గంటనే ఫోన్ ఎత్తివి?
అరే నీకు తెలియందారా, ఇద్దరు కొడుకులు ఉండే ఇల్లు కడితే మంచిగా ఇల్లు పట్టుకొని ఉంటారని నేను అనుకున్నా. ఇల్లు కోసం అప్పో సప్పో చేసి ఆయనతో ఇల్లు కడితే, ఇల్లు కట్టినాక పెద్దోడు సప్పుడేకి ఇంట్లోకి వెళ్ళిపోయిండు. ఆడు ఇంట్లోకి వెళ్ళిపోయి 5 ఏళ్ళు అవుతుంది. పెద్దోడు పోయినాక చిన్నోడు ఉండే, వాడు ఇటో అటో అప్పుల కాసరైతే వాని పెళ్ళం రూపాయి కట్టకుండా వాని కిరాయి పట్టుకొని పోయింది. వాడి ఇంట్లోకి వెళ్ళిపోయి 3 ఏళ్ళు అవుతుంది. ఈ అప్పులోళ్ళు ఎవరు ఆగుతలేరు. నేను అటో ఇటో ఆయనతో కిందికో మీదికో నా పతార మీదికి నేను ఇన్ని పైసలు తెత్తి ఇవన్నీ ఎలా తీసుకుంటా రాబడితే, నా కోసం చూసుకుంటా నువ్వు పైసలు ఇత్తివి, నువ్వు సాయం చేత్తివి, నేను ఆడీడ తెచ్చినా ఇవన్నీ కడితే ఇవన్నీ చేత్తి ఇప్పుడు ఇక ఇచ్చే కాడ ఎవరు ఆగుతలేరురా. ఏం చేసుడో అర్థమైతలేదు.
కాదక్క, మరి నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావే? నీ ఆలోచన నాకు చెప్పు ఒకసారి.
ఈ చేసేదేమున్నదిరా, పెద్దోనుకున్న చిన్నోనికి ఫోన్ చేసిన మరి అప్పులోళ్ళు ఆగేటట్టు లేరు. మరి ఇక సప్పుడేక వాళ్ళిద్దరూ ఇక ఇల్లు అమ్ముకోమంటే ఇల్లు అమ్ముతా.
కాదక్క, ఈ అప్పులు బాధిస్తున్న విషయం నీ కొడుకు చెప్పినావనే?
అప్పులోళ్ళు బాధిస్తారని చెప్తే వాళ్ళు అత్తరారా, ఇంత మాట్లాడటానికి కూడా రారు. అందుకే మాట్లాడేది ఉన్నది రానురా ఇంటికి అని చెప్పిన. సరే అమ్మ రేపన్నా లేకపోతే ఇయ్యాలన్నా అత్త అన్నారు. మరి ఈ ముచ్చట నీకు తెలియదు కదా, అందుకే నిన్ను పిలిపించి మాట్లాడతాని రారా అని ఫోన్ చేసిన. ఇక అప్పులు కట్టినోడు ఇల్లు తీసుకుంటాడు, లేకపోతే లేదు. అందుకే ఒకసారి మాట్లాడతా అని నిన్ను రమ్మని చెప్పిన.
సరే అయితే అక్క, మరి నేను పోయేస్తా, వాళ్ళు వచ్చినాక నాకు ఫోన్ చేయి.
చేస్తారా మరి, మర్చిపోకుండా రా మరి. నేను ఒక్కదాన్ని నా మాట సాగనిస్తారా వాళ్ళు? ఇక మేనమావ నీ భయంతోనన్నా వాళ్ళు చెప్పినట్టు వింటారు.
అయ్యో నువ్వు ఎందుకు టెన్షన్ పెట్టుకుంటావు, నేను ఉన్నా కదా నేను మాట్లాడుతుంది. వాళ్ళు వచ్చినాక నాకు ఫోన్ చేయి.
సరే చేత్తా.
ఓ మల్లవా, ఉన్నావా లేదా? అవి ఇన్నే ఉన్నారు కదా, పైసలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా? ఎప్పుడు ఇస్తావు?
అక్క వీళ్ళు ఎవరక్క?
అదేరా కొవరయ్య మా ఊళ్ళో కొడుకు రమేషు.
ఏంది మల్లవా, ఇంకెన్ని రోజులు ఆగాలి?
రమేషు ఆగిన నువ్వు ఆగినావు. ఈ ఇక రేపో ఎల్లుండో మా కొడుకులు వస్తారు. ఈ ఏదన్నా ఒకటి చేసి నీ పైసలు నీకు అప్ప చెప్తా.
ఆ నువ్వు కట్టినావా అని నీ కొడుకులు కడతారు. నీ కొడుకులు కడితే నువ్వు గిట్లెందుకుందు?
ఏందా రమేష్, గిన్ని రోజులు అయినావు, ఈ వానలాగవా? ఇక కొడుకుల ముచ్చట ఎందుకు ఇస్తున్నాను?
అవును రమేషు, ఈ వారం రోజులల్లా ఏదో ఒక ముచ్చట మాట్లాడుకుంటాం, నీ పైసలు నీకు అప్ప చెప్తాం. ఇక నాకు కూడా అప్పులో లాగుతలేరు. ఇల్లు అమ్ముతామనుకుంటానా, ఇల్లే అమ్ముతానా, నీ పైసలు ఏడిగో, నీ పైసలు నీకు అప్ప చెప్తా. జరా ఓపిక పట్టు.
ఏమిస్తారో ఏమో, వారం రోజులలో పైసలు ఇవ్వకుంటే ఇల్లుకు తాళం వేసిపోతా. మీ కొడుకులను చూసి ఇచ్చిన పైసలు వాళ్ళే లేరు. ఇక మీరేమిస్తారో, ఈ ఇచ్చుడేందో తిరుగుడేందో.
చూసిన వారా తమ్మి, గిట్లున్నది కథ.
అబ్బా నీ అప్పులు చల్లగుండా ఇంకెంతమందికి ఇయ్యా నేను?
ఇయ్యాలరా ఓ 10 మందికి. బ్యాంకు వాళ్ళు ఉన్నారు, గా సుదర్శన్ బావకి ఇయ్యాల, నర్సక్కకి ఇయ్యాల, కౌశల్యకి ఇయ్యాలి. ఎట్లనో ఏమో.
సరేనే మరి ఇక నేను పోయేస్తా. నేను
బువ్వ తినిపోరాదురా.
ఏ తిండు కాదు కానీ, ఎందుకంటే అక్కడ మొగులు వస్తాను వడ్ల ఎండ పోసి వచ్చిన నేను. నువ్వు ఫోన్ చేస్తే ఊరికి వచ్చిన, వాళ్ళు వచ్చినాక నాకు ఫోన్ చేయి, నేను వచ్చి మాట్లాడతా, ఓకేనా?
సరే సరేరా.
ఏందత్తమ్మా ఏమో రార్రి రార్రి అని ఫోన్ల మీద ఫోన్లు ఎత్తివి. ఆగం ఆగం ఆడ వడ్లు ఎక్కువైనాయో తక్కువైనాయో ఆగం ఆగం కాంట పెట్టించచ్చు.
మీకు ఒక్కరికే పని ఉందా? మాకు లేదా? మాది కూడా ఎన్నో ఆడనే పెట్టచ్చిండు పని. ఇంకా నా మీద తువ్వాలు ఇసిరేసుకుంటా కోపంగా మా అవ్వ రమ్మంటదని ఎగేసుకుంటా వచ్చిండు.
ఏంద్ర పెద్దోడా, ఏంద్ర చిన్నోడా, మీకు వీలు చూసుకొని రమ్మని చెప్పిన, పనులన్నీ విడిచిపెట్టుకొని ఏమిటికి వచ్చిర్రా? చెప్పినా లేదా ముందే మీకు వీలు చూసుకొని రా అని?
చెప్పినావమ్మా.
అబ్బా అమ్మ, ఇప్పుడు గవర్న ఎందుకే? అయినా నువ్వేందే అచ్చిన ముచ్చట మాట్లాడక ఏదో అక్కర ముచ్చట మాట్లాడతావు. అమ్మ ఏందో చెప్పే, ఫోన్ చేసినావు?
అరే పెద్దోడా చిన్నోడా, మీకు తెలియంది ఏమున్నదిరా? అప్పులు ఉన్నాయనే కదరా కట్టురు కొడుకులు అలా అంటే నువ్వు ఇంట్లోకెళ్ళి పోతివి. నువ్వేనాక ఏడాదికి చిన్నోడు వాయే.
ఇక నా సాతనైన మందం ఇన్ని రోజులు కట్టుకుంటా వచ్చిన, ఈడ ఆడ తెచ్చుకుంటా. ఇక నాతోనైతలేదురా. ఏనాటికున్నా నా కొడుకులకు సంతిల్లు ఉంటది, కిరాయి ఎన్ని రోజులు ఉంటారు, ఎప్పటికైనా ఇంటికి వస్తారు. రేపు నేను చత్త కూడా శవం ఇంటి ముందు వేయచ్చు, కిరాయి ఇళ్ళలో వేయనిత్తరారా? అందుకే నా కొడుకులకు దక్కుతుంది కావచ్చు అని కాపాడుకుంటా వచ్చిన. ఇక కాపాడు నాతోనైతలేదురా. ఈడ తెచ్చిన పైసలకు మిత్తిలు బాగా అవుతాయి. మామ కొన్ని చదిరే, ఈడ కొన్ని తెత్తి, ఆడ కొన్ని తెత్తి, ఈ అప్పులకు మిత్తిలు బాగా నాతోనైతలేదురా. అందుకే మీరు ఆ అప్పులు కట్టుకొని ఇల్లు దక్కించుకోర్రి, అప్పులు కట్టిన వాళ్ళు ఇల్లు ఉంచుకోర్రిరా.
అమ్మా ఇప్పుడు అది కాదే
ఏ నువ్వు ఆగు. ఏందత్తమ్మా ఉన్న అప్పులు కట్టి ఇల్లు తీసుకోమంటున్నావా? నీకేమన్నా లచ్చుందా, 2 లక్షలుందా అప్పు? గన్నిగన పైసలు మాతో ఏడైతాయి? అయినా సరే ఆన్నో ఇన్నో తీసుకొచ్చి అప్పో సప్పో వేసి కట్టి ఈ ఇల్లు తీసుకుంటావు. మరి నీ చిన్న కొడుకు నాకు ఇట్లా వాటా ఉన్నదని రాడా? మళ్ళీ ఇట్లా పొత్తులకు రాడా? మాకెందుకు ఆ పెంట? అసలు మేము ఈ ఊళ్ళోనే ఉండద్దు అనుకుంటున్నావు, ఇంకా ఈ ఇల్లు తీసుకొని ఏం చేయమంటావు? నలుగుట్ల నల్ల ముఖం అయింది మాకు ఈడ. మా ఊళ్ళోకి పోయి మేము ఆన్న ఇల్లు కట్టుకొని బతుకుతాం. ఈయన 10 మందిలో పోతే నీకు గింత అప్పు ఉన్నదట, మీ ఊళ్ళు గంతగానం అప్పు చేసిరట అని ఇజ్జత్ మనం తీసిర్రు. ఏమిటికి ఇంకీడ బతుకుడు? గేట్స్ అప్పుడు అయితే చాలు, మళ్ళీ ఏ అప్లోడ్ వచ్చిండు అనుకొని మేము భయపడకుండా బతకాలి. ఎందుకు ఈ బతుకు?
ఏం మాట్లాడుతున్నావా భవాని? నువ్వు ఇలా మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు. నా కొడుకులతో నేను మాట్లాడుకుంటా, నువ్వేందే వాళ్ళకి చెప్పేది? వానికి అన్ని తెలుసు. అరే పెద్దోడా చిన్నోడా చెప్పురా.
వాళ్ళేం చెప్తారత్తమ్మా, మా మాటనే వాళ్ళ మాట. మాకు ఇల్లద్దు ఏమద్దు, పోయి పోయి అగ్గిలో దొరుకుతామా? నువ్వు ఇల్లు అమ్ముకో ఏమన్నా వేసుకో.
ఏందే ఏం మాట్లాడతాను? మీరేమన్నా కట్టం చేసి సంపాదించుకొచ్చి ఇచ్చి రానే? నా మొగడు నేను కట్టపడి కట్టుకున్నావు, నా కొడుకులకు అక్కడికి వత్తదని. నువ్వేందే ఏమో అమ్ముకో కట్టుకో అని మాట్లాడుతున్నావు? వాళ్ళు ఉన్నారు కదా నా కొడుకులు, నా కొడుకులు మాట్లాడతారు. మీ పెత్తనాలేందే, మీ మాటలేందే? మీరు చెప్తే నా కొడుకులు వింటారా? నా కొడుకులు చెప్తే మీరు వింటారా?
అదే బాగానే కట్టపడ్డావు, అప్పులు చేసి కట్టినావు. ఏమన్నా నువ్వు కట్టబడ్డావా దానికి?
అరే ఇన్ని రోజుల నుంచి రూపాయి కట్టింది రానే, రూపాయి కట్టిందని నీకేం అవసరం అని మాట్లాడుతున్నావు? ఆ నేనేదో తిప్పలు పడుకుంటా, అయ్యో నా కొడుకులు మంచిగా బతుకుతారు, నా కొడుకులకు ఇల్లు ఉంటది, ఇంత బతుకుదేరు ఉంటది, ఇంత నీడిచ్చింది దాన్ని అయితే అని ఇన్ని రోజులు ఎల్ల తీసుకుంటా వచ్చిన. ఆ ఇప్పుడు ఏం పెట్టినావా అని మాట్లాడతాను? అనే అట్లే వచ్చిందా నా కొడుకు నీ దగ్గరికి?
ఓ మా సంపాదించినావు, నీ కొడుకులకు ఏమి ఇస్తావు? అప్పులు ఇస్తాను. ఏమో ఆస్తి పంపకాలు చేసినట్టు కుర్చీలు వేసి కూర్చుండే పెట్టినావు వాళ్ళను. ఇంకా మాట్లాడుతుంది ఇది కాదు అనుకుంటా.
ఏ నువ్వు వర్రకే నోర్మై. నా కొడుకులు ఉన్నారు కదా, కడుపులో పుట్టిన నా కొడుకులు ఉన్నారు, నా కొడుకులతో మాట్లాడుకుంటా. మీకెవ్వరు సంబంధం లేదు, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. అరే పెద్దోడా చిన్నోడా ఏమంటారా మరి? అప్పు కట్టి ఇల్లు ఉంచుకుంటారా, లేకపోతే మీ పెళ్ళాల మాట మాట్లాడింది నిజం చేస్తారా? మీరు పెళ్ళాల మాటనే వింటారా?
అమ్మా, గాళ్ళ మాట మేము ఎందుకంటామే? అయినా మాతో నడితే అప్పుగట్టుడు. నేను 6 నెలల కిందనే ట్రాక్టర్ తీసుకున్నా, మొన్న 3 నెలల కింద హార్వెస్ట్ చేసుకున్నా. నా అప్పు నాకుంది. ఇక నేను ఆ ఇల్లు అప్పేడా కడతా, నేను ఆ అప్పేడా కడతా, నాతో కాదమ్మా. తమ్ముడిని అడుగు కడితే.
అరే మళ్ళీ చిన్నోడు అంటానవేంద్రా?
వానికి సంపాదించేంత స్తోమత లేదు. నువ్వు 4 రూపాయలు సంపాదించుకున్నావు, హార్వెస్టర్ కొనుక్కున్నావు, ట్రాక్టర్ కొనుక్కున్నావు, 4 ఎకరాలు కౌలు పడితివి, 2 ఎకరాలు సొంతంగా కొనుక్కుంటివి. ఒక 2 సంవత్సరాలు కట్టపడితే ఇల్లు నీకు దక్కుతుందిరా. ఎట్లయినా అప్పు అయిందంటున్నావు కదరా, అప్పులు అప్పు, ఈ ఇల్లు అప్పు కూడా కట్టి ఇల్లు దక్కించుకోకొడుకా. వానికి గట్టే స్తోమత ఉండేది ఉంటే వానికి చెప్పకపోదునా? వాడిని కూడా కట్టుకోమందు కాదురా. ఈ ఒక్కసారికైతే నా ముచ్చట ఆలోచించు బిడ్డ. అరే పెద్దోడా, నేను చెప్పేది కొంచెం ఆలోచించురా. చేతుకున్న 5 ఏళ్ళు ఒక్కలెక్కుంటాయారా?
ఏందత్తమ్మా, ఆయన అర్థం చెప్తుండు, మాతోడు కాదని చెప్తాడు కదా, ఎందుకు పదే పదే అది మాట్లాడతావు? మాకు ఈ ఇల్లద్దు, ఈ ఊరద్దు, మేము అసలు ఇది ఉండనే ఉన్నాం.
ఏందే బాగా మాట్లాడతావు? ఇల్లద్దేమద్దని మాట్లాడతావు? నీ అయ్యా లగ్గంగా ఈ ఇల్లు చూసే ఇచ్చిండే నిన్ను. నువ్వు లగ్గం కాకముందే నా కొడుకు ట్రాక్టర్లు హార్వెస్టర్లు సంపాదించలేదు, నిన్ను చేసుకొని కట్టం చేసి సంపాదించిండు. ఏందో ఈ ఊరే అద్దు ఇల్లే అద్దని మాట్లాడతానా? ఏందో ఇల్లు చూస్తే నరకం లెక్క కనబడుతుందట. 4 ఏళ్ళు లేవానే ఇంట్లో నువ్వు? అప్పుడు కనవలే నరకం లెక్క.
అబ్బా అమ్మ, అంత ఆవేశం ఎందుకు పడుతున్నావే? సరే, ఈ విషయం మీద ఆలోచిద్దాం తీ.
అరే పెద్దోడా,
ఏ నువ్వేంది నడా.
చిన్నప్పటి నుంచి సాది పెంచి పెద్ద చేసిన, ఇంత కష్టపడి కొడుకులు అన్నందుకు నిన్న కాక మొన్న వచ్చిన పెళ్ళాల మాటలు పట్టుకొని గిట్ల మారే. లగ్గమైనాక నా కొడుకులు గిట్ల మారతారని అనుకోలేదు. పెద్ద కోడలైతే నా కొడుకును కొంగు గట్టేసుకొని తిప్పుతాంది. చిన్న కొడుకు అవ్వ అని ప్రేమగా దగ్గరకత్తే నా కొడుకును మాట్లాడనీయకుండా కళ్ళ సూపుతోనే భయపెట్టించుకుంటాంది. ఏం చేస్తారో ఏమో నా కొడుకులు. రేపు నా తమ్ముడు అత్త అన్నాడు కదా, రాని, వచ్చినాక మాట్లాడినాక చెప్తా.